Hi hello welcome to Suman T V. నేను మీ రోషన్. సో ప్రస్తుతం ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి కూడా బెట్టింగ్ యాప్స్ కు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా స్పందించడం జరుగుతుంది. అండ్ ముఖ్యంగా గత ఆరు నెలలు వన్ ఇయర్ క్రితం కూడా బెట్టింగ్ యాప్స్ మీద ఫస్ట్ నేను స్పందించి గట్టిగా దీని మీద మాట్లాడాలి, గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలని కూడా నేను గట్టిగా మాట్లాడాను ఆ టైంలో. అండ్ తర్వాత అది ఆగిపోవటం జరగలేదు. అండ్ కంటిన్యూగా బెట్టింగ్ యాప్స్ అనేది సెలబ్రిటీలు అని చెప్పుకునే వాళ్ళు కూడా చేయటం వల్ల, చాలామంది బెట్టింగ్ యాప్స్ చేయటం వల్ల వాళ్ళ కుటుంబాలలో ఎన్నో అప్పులయ్యి అండ్ ఇంట్లో చెప్పుకోలేక చాలామంది సూసైడ్లు కూడా చేసుకున్న దాఖలాలు మనం చూసాం. చాలా మెయిల్స్ కూడా మనకు వచ్చాయి. అండ్ ఈ బెట్టింగ్ యాప్స్ అనేది ఒక జీవనంగా కొనసాగించుకుంటూ డబ్బు చేసుకుంటూ వాళ్ళ లైఫ్లో వాళ్ళు లీడ్ చేసుకుంటూ మేము గొప్ప అని చెప్పుకునే చాలామంది బెట్టింగ్ రాయల పని పట్టడానికి naa anveshana అన్వేష్ కూడా చాలా మంచి స్టెప్ తీసుకొని అండ్ చాలా పోరాడుతున్నాడని చెప్పుకోవచ్చు. అండ్ ఒకసారి నా అన్వేషణతో మాట్లాడదాం, ఎందుకంటే naa anveshana మీ అందరికీ తెలిసిన వ్యక్తి, ప్రపంచ యాత్రికుడు. అండ్ అన్ని రకాలుగా అన్ని కంట్రీలు one one ninety six countries తిరిగారు అతను. అండ్ ప్రతి కంట్రీలో తనకి నచ్చిన భాషలో తనకి తోచిన వీడియో చేస్తూనే ఉంటారు. అండ్ ప్రజలందరూ కూడా దాన్ని ఇష్టపడుతూ ఉంటారు. ప్రజెంట్ ఏ కంట్రీలో ఉన్నారో ఏంటో ఒకసారి naa anveshana ప్రపంచ యాత్రికుడిని కనుక్కుందాం. అండ్ అతను ఏం మాట్లాడతారో బెట్టింగ్ యాప్స్ మీద ఒకసారి లైవ్ లో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఒకసారి చూద్దాం.
హలో
అన్వేష్ భయ్యా, ఎలా ఉన్నారు?
Super super.
ఏంటి విశేషాలు? ఎక్కడ చూసినా మీరే కనిపిస్తారు.
ఎవరిచ్చారు నెంబర్? ఎవరిచ్చారు మీకు?
నెంబర్ నెంబరు ప్రపంచ యాత్రికుడు అంటే నెంబర్ కనుక్కోవడం ఈజీయే కదా భయ్యా.
ఆ నేను దేశానికి నెంబర్ మారుస్తాను.
ఓకే
దేశానికి నెంబరు, వారానికి నెంబరు, ఆరు ఫోన్లు, పన్నెండు వాట్సాప్లు.
ఓకే,
మన దగ్గర మన నెంబర్ కొనుక్కోవడం బ్రహ్మదేవుడికి కూడా అసాధ్యం.
thank you.
నిమిషంలో మార్చేస్తాను నేను. ఇప్పుడు ఈ నెంబర్ ఉందా, ఈ నెంబర్ నేను ఇప్పుడు ఇంకో అరగంటలో మార్చేస్తాను, ఇంకో నెంబర్ వేస్తాను.
ఇంకో నెంబర్ వేస్తున్నారా?
ఎందుకంటే మామూలుగా ఉండదు అమ్మో. ఆ మరి ఒకరికి నెంబర్ ఇస్తే ఆడు ఇంకో పది మందికి ఇస్తాడు, ఆడు మళ్ళీ గ్రూపులు. అందుకు నాయన ఈ తలనొప్పి ఒకసారి పడ్డాలు.
అంతేనంటారా? కాదు, ఇప్పుడు ఇప్పుడు ఏ కంట్రీలో ఉన్నారు అన్వేష్?
అల్బానియా, యూరప్.
అర్బానియా, యూరోపా?
ఎవరిచ్చారు నెంబర్? ఎవరిచ్చారు చెప్పండి, అవన్నీ ఎందుకు
నెంబరు నాకు ఒక మంచి ఫ్రెండ్ ఇచ్చాడు అనమాట
నాకు తెలుసు. ఇది జస్ట్ రెండు నాకు తెలుసులేండి, ఎందుకులేండి.
సార్.
కాదు, మీరు రెండు వేల ఇరవై మూడులో మెసేజ్ పెట్టారు, అమెరికా వెళ్తున్నానండి, ఆ అదేంటి ఉన్నారా, ఇంటర్వ్యూ చేద్దామని. ఆ తర్వాత మళ్ళీ ఇన్నాళ్ళకి కనపడ్డాం.
అవును, అంటే రచ్చ బానే ఉంది.
ఎలాగుంది రచ్చ, ఎలాగుంది మంది?
నేను కూడా స్టూడియోలోనే ఉన్నాను అన్వేష్ భయ్యా.
లైవ్ లోనా?
లైవ్ కాదు భయ్యా, నేను కూడా స్టూడియోలోనే ఉన్నాను. ఎందుకంటే ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ కూడా ఈ బెట్టింగ్ యాప్స్ మీద నేను చాలా ఫైట్ చేశాను. ఎందుకంటే చాలా మంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి, ముఖ్యంగా యూత్ యూత్ పాడైపోతున్నారు.
చూసాను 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 చూసాను.
దానివల్ల మనం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా నేను స్ట్రాంగ్ గా వాయిస్ వినిపించాను ఆ టైంలో. కానీ ఈ రోజు చెప్తున్నాను, ఒకే ఒక్కడు గవర్నమెంట్ ని కదిలిచ్చాడు, అది అన్వేష్.
అలా ఏం కాదు బాబు నాన్న, బాబు నాయన విగ్రహం కట్టికండి నాయన, మీరు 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 హ్యాపీగా ఉంటారు. నాకు ఓ నాయన నన్ను హీరో చేయకండి, మీకు దండం పెడతాను, మీకు కొబ్బరికాయ కొడతాను.
ఓకే.
అది గవర్నమెంట్ కదిలించింది రోషన్, సుమన్ టీవీ రోషనే గవర్నమెంట్ కదిలించాడు, నా అన్వేషణ కాదు నాయన. నాకు ఇవ్వక క్రెడిట్. చివరికి మిగిలేది ఊళ్ళు మా వైజాగ్ లో నుంచి శిలా విగ్రహం, దానికి నెత్తి మీద దండ, కిందన పండు, రెండు అగరబత్తులు, ఎందుకు ఇది? అబ్బా గవర్నమెంట్ కదిలించాను.
కాదు అన్వే అన్వేష్, సజ్జన సజ్జనార్ గారు లైవ్ లోకి రావడానికి one of the reason, main reason అంటే ఏం చెప్తారు అన్వేష్?
అబ్బా అబ్బా అమ్మా సజ్జనార్ సారా? ఏమోనమ్మా నాకు తెలియదు, నా వెనకాతలు నా వెనకాతలు ఏది నాకు సంబంధం లేదు.
అంటే మీరు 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 ఎలాంటి ప్రూఫ్ ప్రూఫ్స్ ఇచ్చారు ఆయనకు అనేది చాలా కీలకం ఇక్కడ అనేది బయట జరుగుతున్న చర్చ.
నేను ఏ కీలకము కాదు, నాకు ఏ రాజకీయము తెలియదు, ఎవరు తెలియదు. ఈవెన్ నాకు సజ్జనార్ సార్ కూడా నాకు తెలియదు. నేను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై వరకు నేను క్రూజ్ షిప్ లో పనిచేశాను. నాకు బాహ్య ప్రపంచంతో సంబంధం లేదు. ఆరు సంవత్సరాలు నాకు ఇంటర్నెట్ లేదు. నెలకు ఒకసారి ఇంటర్నెట్ ఉండేది, ఆ ఒక్క సంవత్సరం నాకు తెలియదు. ఆ తర్వాత వాళ్ళు ఎవరో చెప్పారు సజ్జనార్ సార్ రా ఇదిరా అదిరా అంటే తెలుసుకొని నేను ఆయనకి హాయ్ అని చెప్పాను. మంచి పని చేస్తున్నాడు సార్ అంటే ఆయన ఒకసారి కన్వ ఆ అవేర్నెస్ చెయ్యి చేద్దానికి రండి అన్నారు. అలాగే సార్ అన్నాను. వచ్చి అది లైవ్ కింద అయ్యింది.
ఓకే ఓకే ఓకే
అవేర్నెస్ వీడియో కాస్త లైవ్ అయింది. అది ఆయన ట్విట్టర్ లో చాలా పోస్ట్ చేస్తున్నాడు. నాకు నేను ఎవరో అనుకున్నాను, అర్థమైందా?
ఓకే అంటే ఇప్పుడు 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 ఈ బెట్టింగ్ యాప్స్ కు సంబంధించి మీతో పాటు లైవ్ లోకి వచ్చారు కదా ఆయన, వీడియో కాల్, సజ్జనార్ గారు సజ్జనార్ గారు కాదు అంటే ఇన్ని ఇయర్స్ నుంచి బెట్టింగ్ యాప్స్ మీద స్పందించిన అన్వేష్, అంటే ప్రీవియస్ గా స్పందించారు, వాళ్ళకు కూడా మెసేజ్లు పెట్టానని కొన్ని ప్రూఫ్స్ తో మీరు బయటపడ్డారు.
అది జరిగింది కదా, ఆయనకి నాకు ఏ సంబంధం లేదు. అవునవును.
కానీ ఇప్పుడు ఇప్పుడు అంత గట్టిగా స్పందించడానికి వన్ ఆఫ్ the reason అంటే ఏమని చెప్తారు అన్వేష్?
ప్రతి బాబు నాకు స్పందనలో ఏటి తెలియవు. నేను ఎవ నా సబ్స్క్రైబర్లు బాగుండాలి, నన్ను సబ్స్క్రైబ్ చేసిన, ఎందుకంటే నా బాబుకి అలాగైంది, మా కజిన్ తమ్ముడు కూడా అదే పద్ధతి. మా మా అంటే మా ఏటో మా దరిద్రం ఏటో మా వంశంలో అందరూ కాయరాజాకాయకి లేదా బెట్టింగ్ యాప్లకి బలైపోతున్నారు, అదేదో మురారి సినిమా లాగా.
మీరు కూడా ఎప్పుడన్నా బెట్టింగ్ యాప్స్ కి బలైపోయారా?
ఏ ఇప్పుడు నేనేమన్నా నాకు దయ్యానికి నేను బెట్టింగ్ ఎందుకు ఆడుతాను బొక్క, నేను బెట్టింగ్ లేదు ఏమీ లేదు, వచ్చింది ప్రశాంతంగా తినేసి తొంగుంటాను. మనకు బెట్టింగ్లు గట్టా ఉంటాను నాకు తెలుసు. నేను అవునంటే చెప్పను, నేను క్యాసినోలో రెండు సంవత్సరాలు పనిచేశాను అమెరికాలోని, నాకు తెలుసు. క్యాసినో మీన్స్ క్యాష్ ఇన్ అంటే డబ్బులు పెట్టడమే తప్ప రావడం ఉండదు ప్రపంచంలో.
ఎస్, క్యాష్ ఇన్. ఎస్,
క్యాసినో స్పెల్లింగ్ చూడు, సిఏఐఎస్ఓఎన్ఏ కదా.
అవును.
క్యాసినో అంటే డబ్బులు ఇవ్వడమే తప్ప రావడం ఉండదు. That's it.
Okay,
Okay అయితే నేను నన్ను నన్ను book చేయక నేను వెళ్ళిపోతాను, నాకు పని ఉంది
but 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 Anvesh భయ్య అన్వేష్ భయ్య ఒకటైతే చెప్పండి, మీరు ఇప్పుడు మీరు ఇంతగా ఫైట్ చేస్తున్నారు, బట్ మీకు వ్యతిరేకంగా చాలా మంది మాట్లాడుతున్నారు కదా,
బాబు. నాకేం తెలియదు, నన్ను వ్యతిరేకము అతిరేకము ఏదైనా any anyway no No issue, no issue.
దానికి దానికి మీ రియాక్షన్ ఏంటి? దానికి మీ రియాక్షన్ ఒక్కటి చెప్పండి చాలు.
ఏమీ లేదు, ఎంజాయ్ పండుగ, యావడకారు పండుగ, నాకేం సంబంధం లేదు, నేను నిమిత్త మాత్రం.
ఏ సరే సరే నేను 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 వన్ బై వన్ చెప్తాను. ఒకటే ఒకటి హర్ష సాయి మీద మీ ఒపీనియన్ అంటే ఏమని చెప్తారు?
అది మీరే చెప్పాలి. అడగండి. సలాం వాలేకుం. ఆయన స్ట్రింగ్ ఆపరేషన్ కన్నా నా స్ట్రింగ్ ఆపరేషన్ చాలా బాగుందని అందరూ అంటున్నారు.
ఓకే.
అడగాలి, వాళ్ళు ఇంటర్వ్యూలు చేశారు గట్టిగా. అది
bayya sunny Yadav అంటే ఏం చెప్తారు మరి?
ఇంకా ఆయన అయితే అడగక్కర్లేదు, మీరే చేశారు, సుమన్ టీవీ చేశారు ఫస్ట్ ఇంటర్వ్యూ, మీరే కదా చేశారు.
అంటే సుమన్ టీవీ ఇంటర్వ్యూ చేసేదానికి బెట్టింగ్ యాప్స్ కి సంబంధం ఏముంటది? మీడియాకి బెట్టింగ్ యాప్స్ కి సంబంధం ఉండదు.
మీకు మీరు మాట్లాడాలా, ఆడు తప్పు చేస్తే అడగాల, ఫోన్ చేసి ఫోన్ నెంబర్లు ఉంటది కాబట్టి ఎందుకు చేస్తున్నాం అని.
Local boy local boy Nani
అసలు ఆయన లేపిందే నువ్వు లోకల్ బాయ్ నాని చేపలు పట్టుకున్న తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేసి హైలైట్ చేసి కార్లు మొత్తం అంతా చేసింది ఇది ఈయనే. ఆడేదో చేపలు పానాన్ని పట్టుకుంటున్నాడు కదా, ఆడు చూడు ఎలా తయారయ్యాడు, కారులు కుక్కలు జిమ్ములు.
కాదు, ఎవరైనా మంచి కోసం చేస్తారు అన్వేష్. ఎవరైనా ఇప్పుడు నువ్వు ఉన్నావు, యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నావు, ప్రపంచంలో అన్ని దేశాలు తిరుగుతున్నావు, ప్రపంచంలో ఉన్న అన్ని తెలియజేస్తున్నావు, మంచి తెలియజేస్తున్నావు, నిన్ను అందరూ పొగుడుతున్నారు, పెద్ద పెద్ద మినిస్టర్లు, ఎంపీలు. నేను కూర్చున్నప్పుడు సరదాగా పొద్దున్నే మేము అన్వేష్ వీడియోస్ చూస్తాం రోషన్, చాలా బాగుంటది అని చెప్తారు.
అమ్మో అమ్మ బాబు
మంచి ఉంది, చెడు ఉంది దాంట్లో. మంచిని తీసుకుంటే నో ప్రాబ్లం, చెడుని తీసుకున్నప్పుడు మనం ఏం చేయలేము.
మంచి అంటే గుర్తొచ్చింది. ఇప్పుడు నేను అల్బానియా దేశంలో ఊరిలో ఉన్నాను, అనే హోటల్లో ఉన్నాను. ఇందులోనే మంచి చెడు రెండు ఉన్నాయి, తీసుకున్నారు బట్టి. Yeah right, you right, that's it, అర్థమైంది. ఓకే అయితే ఉంటాను.
అంటే ఏ ఏం చెప్పాలనుకుంటున్నావు బెట్టింగ్ రాయుళ్ళు అందరికి కూడా నువ్వు లాస్ట్ అండ్ ఫైనల్ గా?
ఇదిగో మీరు నాకన్నా పవర్ఫుల్ సుమన్ టీవీ అంటే మామూలు విషయం కాదు. Always I love, always I watch, అన్ని సిరీస్లు వాచ్ చేస్తాను. మీ వంతు మీరు ప్రయత్నం చేయండి. అవేర్నెస్ అవేర్నెస్ is important. పది మనం అలా అవేర్నెస్ చేయడం వల్ల మనం కొంతమందినైనా ఆపగలుగుతాం, అంతే, సింపుల్.
ఓకే ఓకే సో మీ పోరాటం అయితే ఆగదు, మీ పోరాటం అయితే ఆగదు.
ఆడు ఇప్పుడు ఆడు బెట్టింగ్ ఆడడానికి వెళ్తున్నాడు స్వామి, ఆ దారిలో ఏదో ఫ్లోక్స్ కనబడ్డది, బెట్టింగ్ ఆడు బెట్టింగ్ ఆడడానికి వెళ్తున్నాడు స్వామి. రోడ్డు మీద ఒక ఫ్లెక్సీ బోర్డు, బెట్టింగ్ లో నా కొడుకు చచ్చిపోయారు, ఇంకెవరు ఆడకండి, ఈ బాధ కలక్కండి, ఆ ఫ్లెక్సీ చూశాడు అనుకో, ఆడు మనసు మారచ్చు కదా. అదే నేను చేస్తున్నాను, that's it, అదే నేను చేస్తాను.
అవును, కానీ నిన్న ఒక వీడియో పెట్టావు హర్ష సాయి మీద కూడా, ప్రీవియస్ గా తనతో ఫోన్ లో మాట్లాడిన సంభాషణలు కూడా, అంటే ఈ బెట్టింగ్ యాప్స్ మీద నువ్వు ప్రీవియస్ గా తనతో గట్టిగా మాట్లాడటం జరిగిందా?
నాయన ఇప్పుడు నువ్వు మాట్లాడుతుంది కూడా రికార్డ్ చేస్తున్నాను, నేను యూట్యూబర్ని, ప్రపంచయాత్రకుడు నా అన్వేషణ, నేను మనిషిని నమ్మను.
ఎస్, చెయ్యి, చెయ్యాలి చెయ్యాలి అన్వేష్, అన్వేష్ చెయ్యాలి.
నువ్వు మాట్లాడుతుంది కూడా నేను రికార్డ్ చేస్తున్నాను, it's recorded.
Yes,
అటు సైడ్ ఏమైనా తేడా జరిగితే నా సైడ్ నుంచి నేను అప్లోడ్ చేసుకుంటాను ఇలా జరిగిందనేసి. ఏం నేను ఏమైనా ప్రపంచయాత్రికుడు నా అన్వేషణ నూట ఇరవై ఎనిమిది దేశాలు తిరిగాడు.
చెయ్యి, చెయ్యాలి కదా, చేయటానికే ఉంది.
నేను కరివేపాక ఏటి? ఆ చూడడానికి ఏదో కామెడీగా ఉంటుంది కానీ మనం మన మా టాప్ టాప్ రేంజ్ మంది.
కాదు, దేన్ని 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 ఎవడు ఏది ఆపలేడు, ఓకేనా?
ఎగ్జాక్ట్లీ.
తప్పు శిక్ష ఇదిగో కర్మను ఎవరు ఆపలేరు.
ఎస్,
నువ్వు ఎన్ని మేనేజ్ చేయి, కర్మను మేనేజ్ చేయలేవు. నేను ఇది ఇదే చెప్తాను అందరికీ.
అంతే.
నాకైనా నీకు నీకు ఎంత పెద్ద ఛానల్ ఉంది, నీ దగ్గర ఎంత డబ్బు ఉంది, ఎండ్ ఆఫ్ the day కర్మ తిరిగిందంటే బొమ్మరంగా అయిపోయి కింద నేల మీద దమ్ముంటావు.
ఎవడైనా అంతే, ఎవడమైనా అంతే, ఎవడమైనా అంతే.
ఆ, సో కర్మకి అతీతంగా సుమన్ టీవీ పనిచేస్తుందని నేను ఆశిస్తున్నాను. జై హింద్. ఇట్లు మీ ప్రపంచ యాత్రికుడు పూక ఊరు నుంచి, పూక హోటల్ నుంచి.
మేము దాని మీద మేము దాని మీద నిలబడి ఉన్నాం కాబట్టే బెట్టింగ్ యాప్స్ కి ఫస్ట్ నుంచి కూడా వ్యతిరేకం సుమన్ టీవీ కానీ నేను కానీ.
Bye. Thank you so much, love you all. అందరిని అడిగానని చెప్పండి.
ఎంతో మంది పిల్లల భవిష్యత్తు పోగొట్టుకుంటున్నారు అనేది మా నా నా మా బాధలు కూడా. ఆ బ ఎస్
ఫస్ట్ ఇంటర్వ్యూ ఇదిగో, ఫస్ట్ నేను ఇండియా వచ్చినంటే ఫస్ట్ ఇంటర్వ్యూ సుమన్ టీవీ, దా తర్వాత ఇంకెవరైనా. ఓకే,
ఎప్పుడు వస్తున్నావు అన్వేష్ ఇండియాకి?
ఆ చెప్తాం మమ్మల్ని మేము ఆడొచ్చు కదా, ఎందుకు అన్ని కంగారు
అన్ని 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 ఆడేసావు, పాడేసావు, ఇంకా నూట తొంభై ఆరు దేశాలు తిరిగేసావు.
బాబు ఎందుకు?
వచ్చి హ్యాపీగా నా అన్వేష్ ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడా, ఎప్పుడెప్పుడు పెళ్లి చూద్దామా?
ఇదిగో ఆయన పెళ్లి చేసుకుంటాను, పెళ్లికి కవరేజ్ సుమన్ టీవీనే పెట్టుకుంటాను. టైం బొక్క, ఆ డబ్బు లేదు నా మొఖాన పరిగెంది. ఓకే, that's it. Equipments అన్ని ఉన్నాయి, అన్ని ఉన్నాయి కాబట్టి హ్యాపీగా వస్తారు. ప్రపంచ యాత్రికులు పెళ్లి కవరేజ్ చేస్తారు, వచ్చిన డబ్బులు నాకు ఇస్తారు.
ఏ ఏం చెప్తావు? ఇంతమంది ఒక తెలుగు యూట్యూబర్ ని ఆదరించడం అనేది మనం ఎప్పుడు చూడలేదు, నిజంగా చెప్తున్నాను. ఏం చెప్తావు? ఇంతమంది నిన్ను ఆదరిస్తున్నారు, ప్రేమిస్తున్నారు, ఎంతమంది నిన్ను ఫాలో అవుతున్నారు. ఈ రోజు పెద్ద చిన్న ముసలా ముతక తేడా లేకుండా పొలిటీషియన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా నా అన్వేష్ వీడియోస్ చూస్తే కొంచెం రిలీఫ్ అవుతాం, రిలాక్స్ అవుతాం, ప్రెజర్ తగ్గుతుంది, స్ట్రెస్ ఉండదు అనే స్థాయికి ఒక మన తెలుగు అబ్బాయి యూట్యూబర్ అన్ని ప్రపంచ దేశాలు తిరిగి ఈ రోజు ఈ స్థాయికి నిన్ను ఫ్యాన్స్ తీసుకొచ్చారు అంటే ఏం చెప్తావు ఫ్యాన్స్ కి అన్వేష్?
ఏం చేస్తాం అందరికి. ఏ అమ్మ బాబు, నాకు ఫ్యాన్స్ గట్ట లేదు కానీ కానీ ఇంత మాట్లాడాలి చాలా కష్టం. రిపోర్టర్ అంటే ఇంత డైలాగ్ చెప్పడం నాకు వల్ల కాదు. కానీ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకే, bye, ఉంటాను.
Okay
Bye bye bye
okay okay Anvesh, thank you.
bye bye.
Yeah so Anvesh అయితే చెప్తున్నాడు క్లియర్ గా. అండ్ బెట్టింగ్ యాప్స్ కి ఫస్ట్ నుంచి కూడా వ్యతిరేకం అందరం కూడా, ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ వల్ల జీవితాలు నాశనం అయిపోయినాయి చాలా మంది. అండ్ తెలియకుండా వాళ్ళ బెట్టింగ్ యాప్ ఓపెన్ చేయటం, దాంట్లో గేమ్ అంటే రకరకాలు ఉన్నాయి కాబట్టి బెట్టింగ్ యాప్స్ గురించి అలాంటి ప్రమోట్ చేయొద్దనే ప్రతి ఒక్కళ్ళని చెప్తాం. అండ్ ఎస్పెషల్లీ నేను అడిగే నేను చెప్పేది ఏంటంటే అన్వేష్ అన్నట్లుగానే చాలా మందిని మీరు ఇంటర్వ్యూ చేసి లేపారు లేపారు అంటారు, కానీ ఎస్ వాళ్ళు ఆ టైంలో కష్టపడ్డారు. ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవటమో లేకపోతే ఒక కంటెంట్ చేయటమో, ఆ కంటెంట్ వల్ల వాళ్ళు మంచి చేసిన రోజులు ఉన్నాయి కాబట్టి అలాంటి టైంలో మనం కూడా ఇంటర్వ్యూస్ చేసాం. అండ్ చాలా మంది అడిగారు కాబట్టి ఆ టైంలో ఇంటర్వ్యూస్ చేసాం. ఒకప్పుడు హర్ష సాయిని ప్రేమించారు ఆడియన్స్, ఒకప్పుడు బయ్యా సన్నీ యాదవ్ని ప్రేమించారు, ఒకప్పుడు లోకల్ బాయ్ నాని, అతను ఒక చేపలు పట్టే వ్యక్తి, అంత కష్టపడ్డాడు, యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాడు. And day and daily routine అతను ఎలా లోపలికి వెళ్తారు సముద్రంలోకి, చేపలు ఎలా పట్టుకుంటారు, తన రొటీన్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో ఇవన్నీ చెప్తున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎంకరేజ్ చేశారు. అందుకనే పది లక్షలు, పన్నెండు లక్షలు, పదమూడు లక్షలు సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో దాన్ని, ఆ ప్రేమని వాళ్ళు మిస్యూజ్ చేశారు. బెట్టింగ్ యాప్స్ ద్వారా ఇంతమంది ఫాలోవర్స్, ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత వాళ్ళకు ఒక్కసారిగా ఆ అత్యాశ అత్యాశ వచ్చి డబ్బు సంపాదించాలి ఈజీగా అని చెప్పేసి వాళ్ళు దాన్ని తప్పుదోవ పట్టించుకొని వాళ్ళు ఇలా మళ్ళినందుకు నిజంగా నేను కూడా బాధపడుతున్నాను. ఒకప్పుడు నేనే వీళ్ళందరూ ఇంటర్వ్యూ చేశాను కొంతమందిని, వీళ్ళల్లో కొంతమందిని నేను ఇంటర్వ్యూ చేశాను. అండ్ ఇంకొకటి, ఇంటర్వ్యూ చేయటమే కాకుండా ఆ టైంలో యూట్యూబ్ ఛానల్ పెట్టుకోండి, మీకు ఒక అంటే కంటెంట్ క్రియేటర్స్ కాబట్టి మీకు కంటెంట్ చేసే సత్తా ఉంది కాబట్టి మీరు చేయండి అని చెప్తున్నాను. అందుకే అన్వేష్ ఓపెన్గా అన్నాడు, నువ్వు కూడా అప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేసావు యూట్యూబ్ ఛానల్ అంటే యూట్యూబ్ ఛానల్ పెట్టుకోక పెట్టుకునే ఆలోచన కూడా లేదు నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళకి, అంటే వాళ్ళ వాళ్ళ ప్రొఫెషనల్లో కష్టపడుతున్నారు. సో అలా చేసింది అనమాట. బట్ తప్పు ఎవరు చేసినా తప్పే కాబట్టి అది తప్పు పెద్దవాడు చేసినా చిన్నవాడు చేసినా సెలబ్రిటీ చేసినా అందరికీ ఒకే న్యాయం అనేది తీసుకొస్తే, ఇలాంటివి ఎంకరేజ్ చేస్తే మనం ఇలాంటివే జరుగుతాయి. కాబట్టి ఎవరిని ఎంకరేజ్ చేయొద్దు. అండ్ ప్రతి ఒక్కరు కూడా బెట్టింగ్ యాప్స్ మీద ఫైట్ చేద్దాం, బెట్టింగ్ యాప్స్ని నిర్మూలిద్దాం. అండ్ వీళ్ళందరి మీద కూడా కేసులు ఆల్రెడీ రిజిస్టర్ అయినాయి కాబట్టి దీనికన్నా ఎక్కువ మనం మాట్లాడలేం వీళ్ళ మీద. అండ్ ఈరోజు ఏది చెప్పినా కానీ సో ఆయనకేం నిలబడి చెప్తాడు, వంద చెప్తాడు అని చెప్పేసి మాట్లాడుకునే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి, కామెంట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఈరోజు అన్వేష్ గురించి కూడా అదే మాట్లాడుకుంటున్నారు. అండ్ ప్రీవియస్గా బెట్టింగ్ యాప్స్ మీద పోరాడిన వాళ్ళ గురించి కూడా అదే మాట్లాడుకుంటున్నారు కాబట్టి ఎస్, దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యింది అండ్ ఎలాంటి వాళ్ళు ఉన్నారు అనేది కూడా బయటకు వస్తుంది కాబట్టి డెఫినెట్గా సజ్జనార్ గారు కూడా క్లియర్గా చెప్పారు, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు, బెట్టింగ్ యాప్స్ చేసే ప్రతి ఒక్కరిని ఆ ఊచలు లెక్క లెక్క పెట్టిస్తామని చెప్పేసి చెప్తున్నారు కాబట్టి డెఫినెట్గా ఇంకా చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా ఆపేయండి ఫస్ట్ బెట్టింగ్ యాప్స్ని. మంచి మంచి బ్రాండ్ ప్రమోషన్స్ చేసుకుంటున్నారు కొంతమంది సెలబ్రిటీస్, అలాంటి బ్రాండింగ్ ప్రమోషన్స్ ఉపయోగపడే చేయండి. ఇలాంటి బెట్టింగ్ యాప్స్ చేయటం వల్ల మీకు డబ్బు వస్తుంది, ఆ డబ్బు అనేది ఎంతమంది చెమట నెత్తుతో మీ దగ్గరకు వస్తుందో మీకు తెలియదు. అండ్ మీకు తెలియదు అంటే మీకు తెలిసే చేస్తారనుకోండి, అది వేరే విషయం. సో మా సైడ్ నుంచి కూడా మేము అదే చెప్తున్నాం, బెట్టింగ్ యాప్స్ని ఎవరిని ఎంకరేజ్ చేయొద్దు. And thank you thank you so much Anvesh, అడగగానే లైవ్లో జాయిన్ అయ్యి అండ్ నీ సైడ్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చినందుకు thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.